మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాలమున మీ అందరికీ కూడా వందనములు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. నీతిమంతుని నోరు జీవపు ఊట. సామెతల గ్రంథము 10వ అధ్యాయము 11వ వచనము. నీతిమంతుడు అనగా యేసుక్రీస్తుని స్వంత రక్షకుడుగా అంగీకరించి ఆయన యొక్క రక్తంలో వారి యొక్క ప్రతి పాపాన్ని కడుక్కొని పరిశుద్ధమైనటువంటి జీవితము జీవించేటువంటి వారే నీతిమంతులుగా పిలువబడుతున్నారు ప్రియులారా. అటువంటి నీతిమంతుల యొక్క నోరు జీవపు ఊట అంటాడు. జీవపు అనగా జీవాన్ని కలిగించేటువంటి ఊట అని అర్థం. ఊట ఎప్పుడు కూడా ఉబుకుచుంటూనే ఉంటుంది కానీ అది ఏమాత్రం కూడా ఆగిపోదు ప్రియులారా. అలాగే నీతిమంతుని నోట నుంచి వచ్చేటువంటి ప్రతి మాట కూడా మానవునికి జీవాన్ని కలుగచేసేది అని మనం అర్థం చేసుకోవచ్చు. నీతిమంతుని యొక్క నోట నుండి కపటమైనటువంటి మాటలు కానీ, మోసపూరితమైనటువంటి మాటలు కానీ, కలహాలు కలిగించేటువంటి మాటలు కానీ, దూషణ మాటలు కానీ, పనికి మాలినటువంటి మాటలు కానివ్వండి, లేదంటే బూతు మాటలు కానీ వారి నుంచి ఎన్నడూ కూడా రావు. వారి నోట నుంచి ఎల్లప్పుడూ కూడా ఇతరులకు సంతోషాన్ని కలిగించేటువంటి, ఇతరులకు మేలు కలిగించేటువంటి మాటలే వస్తాయి. ఎందుకంటే ప్రభువు యొక్క బిడ్డలుగా వారు మార్చబడ్డారు కాబట్టి. అందుకని ఎఫెసీ పత్రికలో కూడా మనం చూస్తే అక్కడ అంటారు, వినువారికి మేలు కలుగునట్లుగా అవసరమును బట్టి అనుకూలమైనటువంటి క్షేమాభివృద్ధికరమైనటువంటి వచనాలే మీరు పలుకుడి, కానీ మీ నోట ఎటువంటి దుర్భాష రానియకూడదు అని అంటారు. అందుకనే ప్రభువునందు విశ్వాసం ఉంచినటువంటి వారు వారి జీవితాలను ప్రభు యొక్క రక్తములో కడుక్కున్నారు కాబట్టి, ప్రభువును పోలినటువంటి మనసు వారు కలిగి ఉన్నారు కాబట్టి వారి నోట నుండి ఎల్లప్పుడూ కూడా మానవునికి జీవాన్ని కలిగించేటువంటి మాటలే వస్తూ ఉంటాయి ప్రియులారా. అందుకనే 13వ అధ్యాయము సామెతల గ్రంథము 14వ వచనం కనుక మనం చూస్తే, జ్ఞానుల మాటలు జీవపు ఊట, అది మరణపాశముల నుండి విడిపిస్తుంది అని అంటారు. మరణపాశము అనగా మరణించేటువంటి స్థితి. ఆ మరణించేటువంటి స్థితి నుంచి విడుదల దయచేస్తుంది. ప్రతి మానవుడు కూడా పాపములో చచ్చినటువంటి స్థితిలో ఉన్నారు. ఆజ్ఞాతి క్రమమే పాపమని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఏనాడైతే ఆదాము అవ్వలు దేవుని యొక్క ఆజ్ఞను మీరారో వారు శరీర సంబంధంగా కాదు కానీ ఆత్మ సంబంధంగా వారు మరణించినటువంటి స్థితిలో ఉన్నారు. అనగా నిత్యమైనటువంటి నరకము, నిత్యమైనటువంటి అగ్నిగుండానికి వెళ్ళేటువంటి స్థితిలో ఉన్నారు ప్రియులారా. అటువంటి వారికి నీతిమంతుడైనటువంటి వారు దేవుని యొక్క మాటలను తెలియపరచడం ద్వారా దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి ఆ రక్షణ కార్యము, అనగా ఆయన భూమి మీదకి వచ్చి మనందరి యొక్క దోషాలను పాపాలను తీసివేయడానికి ఏ విధంగా ఆయన శ్రమపడ్డాడో, ఏ విధంగా బాధపరచబడ్డాడో, ఏ విధంగా అయితే తన యొక్క చివరి రక్తపు బొట్టు వరకు మన కొరకు ఆయన కార్చాడో, ఆ రక్తములను విశ్వసించడం ద్వారా కలిగేటువంటి గొప్ప రక్షణ కార్యాన్ని గురించి నీతిమంతుల యొక్క నోరు ఎల్లప్పుడూ కూడా పలుకుతూనే ఉంటుంది పిల్లరా. ఎవరైతే ఆ మాటలను వింటారో, వినుట ద్వారా విశ్వాసము కలుగు చేసుకుంటారో, ఆ విశ్వాసము ద్వారా వారి యొక్క అవిధేయత తీసివేయటానికి యేసు క్రీస్తు రక్తము వద్దకు వస్తారు ప్రియులారా. ఆనాడు అపోస్తలులు బోధ చేసినప్పుడు తమ్మును తామే నొచ్చుకున్నారు వాళ్ళు. అయ్యో, మేమింత దౌర్భాగ్యమైనటువంటి స్థితిలో ఉండి మా రక్షణకర్త అయినటువంటి యేసుక్రీస్తుని మేము సిలువ వేశామా అని నొచ్చుకొని వారు మారు మనసు పొందినట్లుగా మనం చూడొచ్చు. కాబట్టి మన నోటి నుంచి ఎటువంటి మాటలు వస్తున్నాయో మనం ఆలోచన చేద్దాం. మనము నీతిమంతులుగా ఉన్నట్లయితే నీతి కలిగినటువంటి రక్షణకు సంబంధించినటువంటి మాటలే వస్తాయి, కానీ అబద్ధమైనటువంటి మాటలు, బూతు మాటలు రావు ప్రియులారా. ఒకవేళ అటువంటి మాటలు కనుక మన నోటి నుంచి వచ్చినట్లయితే మనము నీతిమంతులము కాదు, కానీ అవిశ్వాసులుగా, నీతి లేనటువంటి వారుగా మనల్ని మనమే ఇతరులకి ప్రకటించుకోవాల్సి వస్తుంది. అందుకని యేసుక్రీస్తు ప్రభువుల వారు కూడా యోహాను సువార్త 5వ అధ్యాయము 24వ వచనంలో చెబుతూ, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసం ఉంచువాడు నిత్య జీవము కలవాడు అని ప్రభువు సెలవిస్తున్నారు. అవును ప్రియులారా, ఎవరైతే ఆ మాటలు వింటారో ఆ మాటల ద్వారా వారు పశ్చాత్తాపడి వారు క్రీస్తునందు విశ్వాసం ఉంచడం ద్వారా వారు జీవాన్ని కలుగు చేసుకుంటారు ప్రియులారా. కాబట్టి ఈ మాటల ద్వారా మన యొక్క స్థితి ఎలా ఉందో ఒకసారి పరిశీలన చేసుకుందాం. నీతిమంతులు మాట్లాడినట్లుగా మనం మాట్లాడుతున్నామా? అనుకూల వచనము, క్షేమకరమైనటువంటి వచనము, ఆదరణ కలిగించేటువంటి, ధైర్యాన్ని కలిగించేటువంటి మాటలు మాట్లాడుతున్నామా? లేదంటే పోకిరి మాటలు మాట్లాడుతున్నామా? ఒకసారి పరిశీలన చేసుకుందాం. నీ నోటి ద్వారా అనేకులు రక్షణ పొందుకునేటట్లుగా ప్రభు నిన్ను నన్ను రక్షించుకున్నారు. ఆ రక్షణ కార్యాన్ని ఇతరులకు బయలుపరచడం ద్వారా వారు కూడా రక్షణలోకి వచ్చేటట్లుగా మనం చేస్తున్నామా? లేదంటే నామకార్థంగా మనం రక్షణ పొందుకొని నీతిమంతులమని చలామణి అవుతున్నాం? మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. మన నోట ఎల్లప్పుడూ కూడా జీవాన్ని కలిగించేటువంటి మాటలే పలుకుదాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయండి గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, మీరు ఇచ్చిన కొద్ది మాటలను బట్టి మీకు వందనాలు నాయన. నీతిమంతుని నోరు ఎల్లప్పుడూ కూడా జీవపు ఓట అన్నావు ప్రభా. మీ జీవాన్ని కలిగించేటువంటి మాటలే మా నోటి నుంచి కూడా ఎల్లప్పుడూ వచ్చినట్లుగా సహాయం దయచేయమని, మాలో అబద్ధమైనటువంటివి లేకుండా సహాయం దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. గాడ్.